మళ్ళీ ఏ సినిమా అనకండి అన్న. అలా ఆడియో ఫంక్షన్ పిలిచి బురదలో నిల్చోబెడితే ఆ సినిమాలు మేము చూడమన్నా.
ఆడే బురద.
ఆడియో ఫంక్షన్ చూసావా? ఆడియో ఫంక్షన్ నువ్వేమో
నిన్ను ఎవరు వెళ్ళమని చెప్పాడు ntr ఫ్యాన్స్ ని? ntr ఆడియో ఫ్యాన్స్ ఎందుకు వెళ్ళావు? నువ్వు దేనికి వెళ్ళావు? నువ్వు ఫ్యాన్ కాదు ఎందుకు వెళ్ళావు?
నాకు సినిమా పిచ్చి, నాకు సినిమా పిచ్చి.
దురాత్మాని వెళ్ళారు సార్. ntr అని సినిమాని కిందకు తొక్కుదాలని చూసింది ఈడు.
సంపూర్ణేష్ బాబు తీసినా నేను పోతా.
మరి ఎందుకు మాట్లాడుతున్నావు?
సంపూర్ణేష్ బాబు తీసినా
ntr అని ఆడియో ఫంక్షన్కి వెళ్తే ntr అని గురించే మాట్లాడు, వేరే గురించి మాట్లాడొద్దు. నిన్ను ఎవరు వెళ్ళమని చెప్పిండు?
నువ్వెవడు వెళ్ళొద్దని చెప్పడానికి ఎవడు?
ఆడియో ఫంక్షన్ మరి ఎందుకు చెప్తున్నావు? ఎందుకు చెప్తున్నావు?
నువ్వెవడు వెళ్ళొద్దని చెప్పడానికి?
ఎందుకు చెప్తున్నావు?
నువ్వెవడు వెళ్ళొద్దని చెప్పడానికి?
ఎందుకు చెప్తున్నావు?
నువ్వెవడు వెళ్ళొద్దని చెప్పడానికి?
దేనికి చెప్తావు చెప్పు.
నువ్వెవడు వెళ్ళొద్దని చెప్పడానికి?
ntr అని గురించి చెప్తే ntr నుంచి మాట్లాడు.
నేను ntr గురించి మాట్లాడొచ్చు అక్కడ.
అది నేను మాత్రం మాట్లాడతా, నేను ఇద్దరి గురించి మాట్లాడతా.
నేను coolie గురించి మాట్లాడుతాను. నేను coolie గురించి నువ్వు మాట్లాడుకో, మాట్లాడుకో.
నేను నిన్ను ఎవరు ఆడియో ఫంక్షన్కి రమ్మని చెప్పిండు ntr అనిగా?
నేను సినిమా పిచ్చి నాకు, ఎవరు పిలిచినా వెళ్తా.
ఆ ntr అని రమ్మని చెప్పిండా?
సంపూర్ణేష్ బాబు పెట్టినా పోతా నేను. సంపూర్ణేష్ బాబు ఆడియో ఫంక్షన్ పెట్టినా పోతా.
పోనప్పుడు పో, చూసి ఆనందపడి రా అంతే.
అంతే.
ఆ ఆడియో ఫంక్షన్కి వెళ్ళి వర్షం పడింది, ఈ ఆడియో ఫంక్షన్కి వెళ్ళి వర్షం పడింది చెప్పకూడదు, రాంగ్, తప్పది.
పిలిచే
సినిమా గురించి చెప్తున్నావు మళ్ళీ.
coolie సినిమా చాలా బాగుందండి. ఎక్కడ
ఏమైందన్నా? ntr అని ఆడియో ఫంక్షన్ వర్షం పడిందట, ఇది పడిందని చెప్తాను ఇక్కడికి వచ్చేసి.
వర్షం పడలేదు, బురదలో నిల్చోబెట్టారు.
నిన్న ఎవరు నించోమని చెప్పిండు? మీ ఫ్యాన్స్ నించున్నావు, కాల్ మొత్తం పుడుతుంది, మీ నించోలేదా? ఫ్యాన్ నువ్వు గుళ్ళోకి వెళ్ళే అమ్మాయి వెనకాల గంటల కొద్ది నిలబడినప్పుడు లేదు, కానీ ntr అన్న ఆడో ఫ్రంట్కి నిలబడుతుంది, నీ బాధ వచ్చిందా? ట్రోల్ చేసిన కూడా ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ntr అన్న ట్రోల్ చేయాలంటే ఓ అర్హత ఉండాలా, లేదా ntr అన్న అభిమానం ఉండాలా? అదే
అంటే ntr అభిమానులు ntr ట్రోల్ చేస్తారా?
చెయ్యు, అందుకంటే చెయ్యం కాబట్టి అంటున్నావు, చెయ్యం కాబట్టి ntr ఫ్యాన్ అంటున్నావు.
చేస్తారా? మరి మీరు అంటున్నావు ఇప్పుడు నేను ఫస్ట్ హాఫ్ నేను ntr గురించి మాట్లాడలేదు, ఎందుకంటే నేను ntr ఫ్యాన్ కాదు. మళ్ళీ మాట్లాడాను అనుకో, యాంటీ ఫ్యాన్స్ మాట్లాడారు అంటారు.
నేనేం చెప్పా, డైలాగ్ ఉంది, ntr ట్రోల్ చేయాలి, అభిమానం ఉండాలి.
నేను ఓన్లీ coolie గురించే మాట్లాడుతున్నా. నువ్వు ఎగరేసుకుంటున్నా కాలర్ ఎగరేసుకుంటున్నావు.
నేను అభిమాని ట్రోల్ చేయను. రెండు కాళ్ళు దగ్గర చెప్తున్నా, ఒక పక్క Hrithik Roshan అన్న, ఒక పక్క ntr అన్న, ఇద్దరు నిలబడ్డారు.
ఏం చేయమంటావు? ఏం చేయమంటావు?
ఏ తప్పు మాట్లాడకూడదు, ఒకరి గురించి విమర్శించకూడదు, రాంగ్ అది.
నిల్చుంటే ఏది తప్పు? ఏది తప్పు? ఏది తప్పు?
నేను ఆడియో ఫండ్స్ కి పెళ్లికి వెళ్ళాను, లడ్డు పెట్టలేదు, ఈ పెళ్లికి వెళ్ళి ఇది అది రాంగ్, అది పిలిచాక వెళ్ళాలి.
అడుగుతారు, పిలిచి పెట్టాలి, పిలిచి ఓకే అయ్యాలి.
బాగుంది? ఏ సినిమా బాగుంది రెండిట్లో?
దయచేసి ఎట్లా కంపారిజన్ వద్దండి. సినిమా అయితే నేను coolie చూసా కాబట్టి coolie చాలా బాగుంది, ఎక్కడా డిసప్పాయింట్ లేదు.
నేను వరకు coolie చూశాను, నేను చూసా, తెల్లవారు 6 గంటలు చూసొచ్చా.
నువ్వు coolie ఎట్లా చూసావు?
నువ్వెక్కడ చూసావు?
తెల్లవారు 7 గంటల సినిమా అయితే 6 గంటల ఎలా చూసా?
ఇక్కడ కాదు, వేరే థియేటర్ చూసొచ్చా నేను.
తెల్లవారు 7 గంటల సినిమా అయితే 6 గంటలకు ఎలా చూసా?
వేరే థియేటర్ చూసి ఇక్కడికి వచ్చాను.
తెల్లవారు 7 చూస్తే వేస్తే 6 గంటలకు ఎలా చూసా?
తక్కువ చెప్తారా?
చెప్పండి, coolie గురించి చెప్పండి, ఎలా ఉంది coolie?
coolie సినిమా చాలా బాగుంది. డైరెక్టర్ గారు ఇద్దరు హీరోలు ఉంటేనే చాలా ఇబ్బంది పడతారు, ఎవరికి ఎక్కువ స్పేస్ ఇచ్చామని. కానీ ఇక్కడ ముగ్గురు హీరోలు తీసుకొని చాలా ఎక్కువ ముగ్గురికే ప్యారలల్ గా స్పేస్ ఇచ్చారనమాట. చాలా బాగా ప్యారలల్ గా తీసుకొచ్చారు సినిమా అయితే మాత్రం. ఆ మంజుమల్ బాయ్స్ లో ఉంటారు కదా సైమన్ క్యారెక్టర్, ఆయన్ని కొంచెం ఎక్కువ క్యారెక్టర్ ఇచ్చినట్టు ఉంది. కొన్ని సీన్స్ లో ఆయనే హీరో లాగా రోల్ చేశారనమాట. Rajinikanth అయితే మాత్రం యాసమ్ అండ్ యాక్షన్, మళ్ళీ భాష చూసినట్టు ఉంది. nagarjuna గారిని ఫస్ట్ టైం నెగిటివ్ రోల్ లో చూసాను, చాలా బాగుంది అనమాట. నాకు అల్ల బ్రదర్ సీన్స్, ఆ హెయిర్ కటింగ్ అవన్నీ అట్లా కనిపించాయి అనమాట nagarjuna గారు.
బీజిఎం చాలా బాగుందండి, ఎక్కడ బోరింగ్ అంటూ లేదు, చాలా బాగుంది. మంచి మూవీలో సాటిస్ఫాక్షన్.
మూవీలో లాగ్ ఉందంట.
ఏ సినిమాకైనా ఈ రోజు ల్యాగ్ ఉన్నాయండి. మనం ఏమి హాలీవుడ్ మూవీస్ కాదు కదండి 1.5 ఇయర్లో కంప్లీట్ చేయడానికి. 2 గంటలన్నర సినిమాలో థియేటర్లో కూర్చోబెట్టాలంటే కొంచెం ల్యాగ్ ఉంటుంది. అదే ల్యాగ్లో ఎందుకు ఇస్తారు ల్యాగ్ అంటే చాలా మందికి షుగర్ ఉంటుంది, వాళ్ళు వెళ్ళలేరు. ఆ ల్యాగ్ ఇచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళి షుగర్ పని కంప్లీట్ చేసుకుని వస్తారనమాట. అందువల్ల ల్యాగ్ పెడతారు, ఊరికనే పెట్టడు అనమాట డైరెక్టర్ ల్యాగ్ పెడితే. సో చాలా మంది పేషెంట్లు కూడా వస్తారు కదా, అందుకోసం అనమాట.